అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా భాషా చమత్కారం అనే అంశంలో 6 వీడియోల ద్వారా మనం సంస్కృత భాషకి అలాగే తెలుగు భాషకి సంబంధించినటువంటి చక్కని చమత్కార విషయాల్ని 6 వీడియోల ద్వారా మనం తెలుసుకున్నాం. ఈ 7వ విభాగంలో ఆశీస్సుల అంతరార్థం అంటే ఆశీర్వచనం, అది కూడా ఎంత చమత్కారంగా కవి ఇక్కడ ఆశీస్సులు అందించాడో మనందరికీ చూద్దాం. శివకేశవులు ఇద్దరినీ కూడా రక్షించమని వేడుకుంటూ మనందరికీ కూడా కవి ఆశీస్సులు అందిస్తున్నాడు. ఆ చమత్కార శ్లోకాన్ని మనం ఇప్పుడు చూద్దాం. గవీశపత్ర నగజార్తిహారి కుమారతాత శశిఖండమౌళి లంకేశ సంపూజిత పాద పద్మ పాయాదనాది పరమేశ్వరోవహ. ఇది శ్లోకం. ఓకే చూడండి, మళ్ళీ చదువుతున్నాను. గవీశపత్ర నగజార్తిహారి కుమారతాత శశిఖండమౌళి లంకేశ సంపూజిత పాద పద్మ పాయాదనాది పరమేశ్వరోవహ. అంటే దీని అర్థం ఏమిటిట? ప్రతిపదార్థం చూద్దాం. గవీశపత్ర అంటే నంది వాహనుడు, నగజార్తిహారి పార్వతి ఆర్తిని తీర్చువాడు, కుమారతాత కుమారస్వామి తండ్రి, సంస్కృతంలో తాత అంటే తండ్రి అని అర్థం, శశిఖండమౌళి శిరస్సున చంద్రవంకను ధరించినటువంటి, లంకేశ సంపూజిత పాదపద్మ రావణునిచే పూజించబడిన పాదపద్మములు కలవాడు, పరమేశ్వర పరమశివుడు, ధనాదిహి అంటే పుట్టుక లేనివాడు, పాయాత్ వహ రక్షించుగాక అని దీని అర్థం. బాగుంది. ఇలా చదువుకుంటే మనకి చక్కగా అర్థం వచ్చింది. పరమశివుడు ఆశీస్సులు ఉండాలి అని చెప్పి చక్కగా ఆశీర్వదించాడు కవి మనందరినీ అని అనుకుంటాం. కానీ ఇక్కడే ఒక చిన్న చిత్రం ఉంది, భాషా చిత్రం గమనించండి అంటూ కవి ఏమంటున్నాడంటే ఈ మొదటి అక్షరాలన్నీ తీసి దాన్ని చదవండి అంటున్నాడు. అంటే చూడండి, గవీశపత్ర గా తీసేద్దాం, వీశపత్ర గా తీసేస్తే ఏమైంది? వీశపత్ర. వీశపత్ర అంటే గరుడ వాహనుడు. నగజార్తిహారిలో నా తీసేస్తే గజార్తిహారి, గజేంద్రుని బాధను తీర్చినవాడు. కుమార తాతలో కూ తీసి చదివితే మారతాత మన్మధుని తండ్రి. శశిఖండమౌళిలో శా తీసేసి చదివితే శిఖండమౌళి, శిరమున నెమలి పింఛమును ధరించినవాడు.
ఓకే, లంకేశ సంపూజిత పాద పద్మ, లం తీసేసి చదువుదాం. కేశ సంపూజిత పాద పద్మ అంటే బ్రహ్మరుద్రాదులచే పూజించబడు పాదపద్మములు కలవాడు. అలాగే రమేశ్వర, పరమేశ్వరలో పా తీసేసి చదివితే రమేశ్వర. రమ అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవికి భర్త శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవికి భర్త అయిన శ్రీ మహావిష్ణువు పాయాత్వః రక్షించుగాక. చూసారా చమత్కారం? ఒక్క అక్షరం కలిపి చదివితే శివుడు ఆశీర్వదిస్తున్నట్టుగా ఉంది. ఆ మొదటి అక్షరం తీసేసి చదివితే విష్ణుమూర్తి ఆశీర్వదిస్తున్నట్టుగా ఉంది. అలాగ శివకేశవులిద్దరూ కూడా మిమ్ము ఆశీర్వదించుగాక అని చెప్పి కవి చక్కని ఈ చమత్కార శ్లోకం ద్వారా మనందరినీ ఆశీర్వదిస్తున్నాడు. అటువంటి మహాకవుల్ని కన్నటువంటి మన జన్మభూమికి మనం ధన్యవాదాలు అర్పిస్తూ, మన కవులకి నీరాజనాలు అర్పిస్తూ మరో చక్కని చమత్కార భరితమైనటువంటి మరో శ్లోకంతోనో లేకపోతే పద్యంతోనో మరో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you.